మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం Pogaku రైతాంగం ఎదుర్కొంటున్న ఈ చీడపీడల సంగతి చూస్తే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా Pogaku లద్దె పురుగు అక్కడక్కడ కనపడుతూ ఉంది. నిరుడితో పోల్చుకుంటే దాని ఉధృతి కొంత తక్కువ అయినప్పటికీ కొంతమేరకే Pogaku లద్దె పురుగు మనకు కనపడుతుంది. దీని నివారణకి మనం శాస్త్రవేత్తలు సిఫార్సు చేసిన మందులు ఇమామెక్టిన్ బెంజోయేట్, దీన్ని ప్రొక్లెయిమ్ అని అంటాం. ఒక 5 గ్రామ్స్ 10 లీటర్స్ నీటిలో కలిపి వాడుకోవాలి. అలాగే చాలా తోటల్లో, లేత తోటల్లో ఈ పేరుమంక కనపడుతుంది మనకి. ఈ పేరుమంకకి కూడా ఇమిడాక్లోప్రిడ్ మందును మనం సిఫారసు చేస్తా ఉన్నాం. దీన్ని కూడా ఇవి రెండు కూడా Pogaku లద్దె పురుగు కానీ పేనుబంక కానీ ఇతర తెగుళ్ళు అక్కడక్కడ మనకి బ్లాక్ షాంగ్, మానుకుళ్ళు తెగులు అంటారు, మానుకుళ్ళు తెగులు ఇవన్నీ ఎకనామిక్ లాస్ చేసేంత ఉధృతిలో అయితే ప్రజెంట్ లేవు. దీనివల్ల రైతులు పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎక్కడన్నా కనపడినా సరే చాలా తక్కువ స్థాయిలో దానికి పెద్దగా లాస్ అయితే జరగదు అనే ఉద్దేశంతో ఉన్నాయి. మానుకుళ్ళు తెగులు కూడా రిడోమిల్లు చాలా మందికి మనం సిఫార్సు చేస్తూ ఉన్నాము. రైతులందరికీ ఉపయోగకరంగా ఉండాలని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న పాంప్లెట్ల ద్వారా తెగుళ్ళు పురుగులు లాంటివి చేస్తూ ఉన్నాము. అలాగే Pogaku మళ్ళీ దీనికి సంబంధించి సమగ్రంగా ఎలాగా యాజమాన్య పద్ధతుల ద్వారా నివారించుకోవచ్చు అనేది కూడా ఒక పాంప్లెట్ రూపంలో తయారు చేసి మనం రైతులందరికీ సరఫరా చేయడం జరిగింది. అలాగే దీని వైపు Pogaku ఏతర అన్ని పదార్థాలు అంటే NTRMs అంటాం మనం. ఇవి Pogaku గ్రేడింగ్ చేసేటప్పుడు లేదా పచ్చాకు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, Pogakulo Pogaku కాకుండా ఇతర అన్య పదార్థాలు కలవకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని వివరించడానికి రైతులందరికీ ఈ సమాచారాన్ని అందుబాటులో ఉంచడానికి పాంప్లెట్లు ఇలాంటి లీఫ్లెట్లు తయారు చేయడం జరిగింది.